నేను మీ డాక్టర్ శైలేష్ కుమార్ గారికి. చాలా రోజుల మధ్యలో గ్యాప్ వచ్చింది due to training, U S training వల్ల. సో మనం మళ్ళీ will back to our patients questions and problem solving doubt. So మీకు ఫైబ్రాయిడ్ గురించి ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కానీ ప్లీజ్ కమెంట్స్లో పెట్టండి. సో చాలా పేషెంట్స్ వచ్చిన వాళ్ళు ఈ fibroids ఎందుకు వస్తాయి, నాకు నాకెందుకు వచ్చింది, మా మదర్కి లేదు, లేకుంటే మా ఫ్యామిలీలో ఎవరికి లేదు, మరి నాకే ఎందుకు వచ్చింది, ఇలా చాలా పేషెంట్స్కు డౌట్ ఉంటుంది. సో నేను నా డైట్ కూడా నార్మల్గానే తీసుకుంటాను, ఎలాంటి డయాబెటీస్ కానీ లేకుంటే అదే డిసీజ్ కూడా నాకు లేవు, మరి ఎందుకు వచ్చింది? సో ఇది తెలుసుకోవడానికి ఫస్ట్ మెయిన్ రీజన్ ఏంటంటే మన బాడీలో హార్మోనల్ చేంజెస్. లేడీస్లో యూజువల్లీ ఈస్ట్రోజన్ ఇంకా ప్రొజెస్ట్రాన్ ఈ టూ హార్మోన్స్ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకు మంత్లీ సైకిల్లో అప్ అండ్ డౌన్ అవ్వకుండా ఈ హార్మోన్స్ పీరియడ్స్ రావడం కానీ, లేకుంటే పీరియడ్స్ తర్వాత మళ్ళా యూట్రస్లో కొన్ని చేంజెస్ రావడం ఇలా జరుగుతూ ఉంటాయి. కొందరు పేషెంట్స్కి ఏమవుతుందంటే ఈ ఈస్ట్రోజన్ హార్మోన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ యూట్రస్లో ఉన్న కొన్ని సెల్స్కు ఎక్కువ సెన్సిటివ్గా ఉన్నందుకు ఇలా జరిగే అవకాశాలు ఉంది. సో ఎక్కువ సెన్సిటివ్ కాగానే ఆ ఏరియా ఆఫ్ the uterus ఈ హార్మోన్కి ఎక్కువ సెన్సిటివ్ ఉన్నందుకు అది ఎక్కువగా రియాక్ట్ అయ్యి మల్టిప్లై అవుతాయి, నెంబర్ ఆఫ్ సెల్స్ ఎక్కువ గ్రో గ్రోత్ అవుతాయి. సో లేడీస్కు యూజువల్లీ పీరియడ్స్ వచ్చినప్పుడు ఇన్నర్ లైనింగ్, దానికి మనం ఎండోమెట్రియం అంటాం. The inner layer ఏమవుతుందంటే పీరియడ్స్లో బ్లీడింగ్ అయిన తర్వాత థిన్గా అయిపోతుంది. మళ్ళా ఎలా ఎలా డేస్ అవుతాయో అలా థిక్గా అయిపోయి పీరియడ్స్ ముందు మళ్ళీ థిక్గా అయ్యి బ్లీడింగ్ అయ్యి లో రూపంలో బయటకు వెళ్ళిపోవడానికి రెడీ ఉంటుంది. సో అలానే ఏమవుతుందంటే కొంత సర్టన్ ఏరియా ఆఫ్ the యూట్రస్లో middle layer కానీ, ఇన్నర్ లేయర్ కానీ, లేకుంటే అవుటర్ లేయర్ ఎక్కువ సెన్సిటివ్ అయినందుకు ఈ గడ్డలు ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో గడ్డలు స్టార్ట్ అయినప్పుడు ఈ హార్మోన్కి ఎక్కువ సెన్సిటివ్ ఉన్న వల్ల ఏమవుతుందంటే ఆ ఏరియా ఒక లంప్ లాగా ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో మేబీ ఫస్ట్గా మిల్లీమీటర్లో స్టార్ట్ అవ్వకుండా ఆ మిల్లీమీటర్ తర్వాత సెంటీమీటర్స్కి వెళ్ళడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. కొందరు పేషెంట్స్కు యూజువల్లీ చాలాసార్లు గడ్డలు చిన్నగా ఉన్నప్పుడు like less than three centimeters ఎలాంటి లక్షణాలు వాళ్ళకి మరి ఐడెంటిఫై అవ్వకపోవచ్చు. సో వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి లక్షణాలు కానీ ఏం ఉండవు చిన్న సైజ్ వల్ల. కానీ గడ్డ సైజ్ ఎలా ఎలా పెరుగుతూ ఉంటుందో, సో లోపల వైపు ఉన్నప్పుడు లేకుంటే మిడల్ ఇంట్రామ్యూరల్ ఉన్నప్పుడు, సబ్సిరోజల్ ఉన్నప్పుడు, డిపెండింగ్ అపాన్ the location ఇంకా సైజ్ వల్ల ఇంకా నంబర్ ఆఫ్ fibroids వల్ల లక్షణాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అర్లీ స్టేజ్లో అర్లీ స్టే స్టేజ్లో fibroids ఉన్నప్పుడు, లేకుంటే కొన్ని చిన్న fibroids కానీ లేకుంటే తక్కువ నంబర్లో ఉన్నప్పుడు ఎలాంటి లక్షణాలు ఉండకపోవచ్చు. సో అలాంటి పేషెంట్స్కి మనం ఐడెంటిఫై చేయడం చాలా కష్టం. సో ఇలాంటి పేషెంట్స్కు ఈ గడ్డలు ఎలా బయటపడతాయంటే వాళ్ళు ఎప్పుడన్నా కడుపు నొప్పి లేకుంటే ఏదైనా హెల్త్ చెకప్ అప్పుడు స్కాన్కి వెళ్ళినప్పుడు ఇలాంటి గడ్డలు బయటపడచ్చు, ఇన్సిడెంటల్గా డిటెక్ట్ అయినాయి. కానీ చాలా పేషెంట్స్కి ఏంటంటే వాళ్ళకు పీరియడ్స్లో కానీ కొన్ని చేంజెస్ లైక్ ఓవర్ బ్లీడింగ్ కానీ, లేకుంటే ఎక్కువగా తక్కువ రోజుల్లోనే అంటే కంప్లీట్ మంత్ కాకముందే బ్లీడింగ్ అవ్వడం కానీ, లేకుంటే పీరియడ్స్లో పెయిన్ ఉండడం కానీ ఇలా జరిగే అవకాశాలు ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ డాక్టర్ని కానీ దగ్గరున్న లేకుంటే ఫ్యామిలీ ఫిజిషియన్ని కలిసి వాళ్ళు ఎగ్జామిన్ చేసి అవసరం ఉంటే స్కానింగ్లో ఇలాంటి బయటపడే అవకాశాలు ఉంటాయి. సో మెయిన్గా ఈ ఈ గడ్డలు ఫామ్ అవడానికి ఈస్ట్రోజన్ హార్మోన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ల ఇంబ్యాలెన్స్ వల్ల జరుగుతుంది. సో దానికి మన పేరెంట్స్లో ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకు కూడా ఒక five to ten percent risk ఉంటుంది గడ్డలు ఫామ్ అయ్యేది. కానీ నైంటీ పర్సెంట్ టైమ్స్ మన ఫ్యామిలీలో లేనప్పుడు కూడా మనకి ఇలాంటి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, గడ్డలు లేవు. సో మెయిన్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇంకొకటి ఓవర్ వెయిట్. ఈ మధ్యలో రీసెంట్గా మీరు ఏమన్నా వెయిట్ గెయిన్ అయ్యారా, లేకుంటే వెయిట్ పుట్ ఆన్ చేసుకున్నప్పుడు, లేకుంటే ముందటి నుంచే ఓవర్ వెయిట్గా ఉన్నప్పుడు ఇలాంటి గడ్డలు ఫామ్ అయ్యేటి మనం చూస్తుంటాం. ఎందుకంటే ఓవర్ ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు మన బాడీలో ఫ్యాట్ సెల్స్ అన్నమాట ఎక్కువ ఉంటాయి. సో ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ కూడా ఈ ఫ్యాట్ సెల్స్లోనే ఎక్కువగా ఫామ్ అవుతాయి కాబట్టి so the number of fat cells మన బాడీలో ఎక్కువ ఉన్నప్పుడు ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ కూడా పెరిగే అవకాశాలు ఉండి దానికి మనకు రెస్పాన్స్ వస్తుంది. సో ఇక్కడ ఒక పేషెంట్ అడిగిన డౌట్ ఏంటి, sir I have single involuting intramural fibroid measuring thirty twenty four thirty volume. Can you please suggest? I have done I V F treatment because of the fibroid increase in size I got to abort. So uh, here the patient వాళ్ళకి ఏంటంటే it's a smaller size fibroid. So three centimeter, that is thirty millimeters is a smaller fibroid. So కొన్నిసార్లు ఏమవుతుంది, మనం అప్పుడు ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కానీ చేస్తేనే బెటర్. సో ఎందుకంటే రాబోయే పుట్టిన బేబీకి అబ్నార్మాలిటీ ఉండడం కానీ, లేకుంటే కొన్ని డిఫెక్ట్స్ ఉండడం ఇలా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకే ఫస్ట్ ఫైబ్రాయిడ్ని ట్రీట్మెంట్ చేయించుకొని తర్వాత ఐవీఎఫ్ వెల్ వెళ్తే బెటరు. చిన్న సైజు ఉన్నప్పుడు ఐవీఎఫ్ వెళ్ళొచ్చు. సో ప్రెగ్ ప్రెగ్నెన్సీతో పాటు గడ్డ కూడా పెద్దగా అవుతుంది. By the time you reach the nine months, so అలాంటి టైంలో సిజేరియన్ సెక్షన్ చేసినప్పుడు బేబీతో పాటు అప్పుడు వాళ్ళు ఫైబ్రాయిడ్ ఆపరేషన్ కూడా చేసి తీయచ్చు. కానీ కొద్దిగా పెద్దగా ఉంటే, లంప్స్ కొద్దిగా పెద్దగా ఉంటే better to to get this fibroid treated first and then go for the I V F treatment. So ఒకవేళ అంజలి గారు మీ ఫైబ్రాయిడ్ సైజు త్రీ ఉండి లేకుంటే ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ వల్ల ఏమైనా గ్రోత్ అవుతే go for a removal of the fibroid first. You can go for myomectomy or you can go for fibroid embolization as well. ఒకటి ఫైబ్రాయిడ్ ఉంటే myomectomy will have a slightly better because single fibroid కాబట్టి తీయడానికి జరుగుతుంది ఇంట్రామ్యూరల్లో. So get this removed and then you can plan for your I V F treatment.
So ఇలా మెయిన్గా ఓవర్ మనం coming back to the why fibroids come. So one, hormonal imbalance is the major thing. Another, overweight. మన డైట్లో if you consume more of meat, non veg, animal products, there is possibility that you have more chances of developing the fibroid, because animals products లో there is, because estrogen is a, uh, is a hormone. Vegetables are uh, helpful for you um, uh, in controlling uh, that. So another uh, important, the lack of exercise. So lack of exercises uh, will increase uh, your weight definitely, and along with that you will have imbalance of the hormone. So uh, exercise will will maintain uh, harmonically balance in your estrogen and progesterone hormone levels. So ex- lack of exercise, sedentary lifestyle can have an uh, effect or positive impact to grow the new fibroids. So these are the main reasons. Um, and sometimes um, some medications which you are taking, especially the pills to stop the periods. Like sometimes some ladies, they try to delay the periods due to some uh, um, or other reason. So in that case, if you are regularly using some pills to delay the cycle, to postpone the periods, then that also will have an impact on the fibroids. And some um, steroid medications, uh, if you are taking for some other diseases, so that also will help the fibroids to form and grow in size. So mainly these are the reasons. So not necessarily that the family history will have a major impact, but other, other, um, um, other changes uh, in the hormonal balance or diet also will play impact. So not necessarily that your family, if your parents or an auntie have these fibroids, so uh, you only will develop. No, that has only five, five to ten percent chance. So if you have any other questions, please put them in the comment box. Even if this live goes off, then I'll try to read and get back to you um, um, and try to answer your questions. Thank you.